ప్రేమని అండ్ పరిస్థితుల్ని ఒక అద్దంలాగా ప్రతిబింబిస్తా వచ్చింది. సో ఈ క్రమంలో నాకు ఒక ఇది ఉంది, నేనున్న గర్భంలోనే ఏడాది ఉన్నావు తమ్ముడా.
అవును,
నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వున్నావు తమ్ముడా, ఇప్పుడు నువ్వాడా నేను ఈడా, మనకెందుకు అడ్డుగోడ తమ్ముడా.
అసలు అది పాటలో ఎంత ఇది ఉంటుంది అని అంటే, ఒక బంధాన్ని తెంచుకుని వెళ్ళిపోయే అన్నదమ్ముల మధ్యలో ఆ బంధాన్ని, ఆ చిన్నతనాన్ని నుంచి పెరిగిన ఆ ప్రేమల్ని గుర్తు చేస్తూ ఈ దూరాన్ని తట్టుకోలేని అనే ఒక అన్నట్టు నాకు ఇప్పుడు కూడా ఇలా ఇదవుతుంది.
అవును <laughs>
సో ఆ ఆవేదన వెనక తమ్ముడు కోసం సినిమా తీసిన చరణ్ ఎందుకు వచ్చింది ఆ పాట?
అవును ఒక చరిత్ర సృష్టించిన పాట అది. బయటికి వెళ్తే ఇన్ని పాటల కంటే కూడా ఎవరు చూడ ఆయన అన్నదమ్ముల పాట పాడిన ఆయన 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 అంటున్నారు జనం నన్ను.
హ్మ్.
సో అలాంటి పాట పుట్టుక మీ దగ్గర కూడా చెప్పకపోతే తప్పు అవుతుంది, అది మీకు అన్నీ తెలుసు కాబట్టి.
హ్మ్.
నేను నాకు సొంతంగా ఇద్దరు ఇద్దరు తమ్ముళ్ళు ఉంటారు. నేను పెద్దోడిని, మా బాబాయికి ఒక కొడుకు ఉంటాడు.
హ్మ్.
మేమందరం కూడా నలుగురం కూడా ఒకే ఇల్లులాగే నా బాధ్యతే వీళ్ళందరూ అన్నట్టే నేను చిన్నప్పటి నుంచి అందరినీ పే చూసుకోవడం అన్నీ చేసేవాడిని. అన్నదమ్ములు అంటే రామాయణాన్ని తీసుకుంటాం.
అవును.
ఒక తల్లి కడుపులో పుట్టకపోయినా రాముడు లక్ష్మణుడు వాళ్ళే బ్రాండ్ అంబాసిడర్స్ అయిపోయారు అన్నదమ్ములకి. కానీ ఒకే తల్లి కడుపులో పుట్టిన మా తమ్ముళ్ళు కానీ ఇప్పుడు మీరే చూశారు కదా, నేను ఇంత చేసిన వాడిని అంత ఉన్నోని కూడా ఒక్కరిని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది చూడండి ఓటమిలో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తప్పు చేస్తే నేను నేను మీకు కాదు, ఆయన తప్పు చేసాడని నన్ను వదిలేసిపోతారు.
అవును.
సో అయితే నన్ను ఒక ఇప్పుడు నేను ఎంత పెద్ద తప్పు చేసినా అప్పుడు రాముడు పట్టాభిషేకంలోనే త లక్ష్మణుడు ఉండలేదు.
హ్మ్.
తను తన భార్యని ఏదో ఎవడో ఎత్తుకెళ్తే అడవిలోకి పోయి తెచ్చుకోవడానికి కూడా వీడి భార్యను వదిలేసి ఆయనతో పాటు వెళ్ళాడు లక్ష్మణుడు.
అవును. హ్మ్.
అది కదా తమ్ముడు అంటే. సో నువ్వు ఇలా తప్పు చేసావు, నువ్వు అలా తప్పు చేసావు, నువ్వు ఈ సినిమా తీయకుంటే బాగుండేది, నువ్వు అది తీయకపోతే మా జీవితాలు బాగుండేవి, నువ్వు ఇలా చేయకపోతే బాగుండేది, ఇలాంటివన్నీ సూటిపోటి మాటలు ముందు మా ఇంట్లో వీళ్ళే మాట్లాడేవాళ్ళు.
హ్మ్.
సో నేను ఇంతవరకు చేసిన ఏ యుద్ధంలో కూడా నాకు ఎవడు ఏ తమ్ముడు లేడు నాతో, ఇప్పటికీ లేరు అంతే.
హ్మ్. తమ్ముళ్ళ కోసం నువ్వున్నావు అంతే. హ్మ్.
ఇప్పుడున్న అంటే సమ్ టైమ్స్ అన్నకు కూడా తమ్ముళ్ళ అవసరం ఉండి ఉంటుంది.
అవును.
నేను ఒకటి చెప్తా ఎప్పుడు, తమ్ముడికి అన్నను మించిన దేవుడు ఉండడు, అన్నకు తమ్ముని మించిన సైనికుడు ఉండడు.
ఆ!
<laughs> కానీ నేను ఎప్పుడు ఒంటరి యుద్ధమే చేయాల్సి వచ్చింది తమ్ముళ్ళు ఉండి కూడా.
హ్మ్. హ్మ్.
అంటే నా సైనికులంతా బయట వాళ్ళని ఎత్తుకోవాల్సి వస్తుంటుంది.
హ్మ్.
సో అలా చాలా రోజులు ఫీల్ అవుతూ, ఎందుకు వీడు నన్ను అర్థం చేసుకోడు, నేనే నా తమ్ముడికి ఎందుకు నా బాధ అర్థం కాదు, అరే మా అన్న ఈ పరిస్థితిలో ఉన్నాడు అన్నతో ఉండాలి కదా అనుకోవడం ఏంటి, వీడేంటి అలా ఉంటాడు, వాడేంటి ఇలా ఉంటాడు అని ఎప్పుడు స్ట్రగుల్ అవుతూ స్ట్రగుల్ అవుతూ ఈ విషయాన్ని ప్రపంచం అంతా చెప్పాలా.
హ్మ్.
మా తమ్ముడు ఇలా, మా తమ్ముడు ఇలా నేను స్వార్థంగా నా గురించి చేసుకుంటే అది రీచ్ అవ్వదు పాట, నా స్టోరీ అయిపోతుంది, అది ఏదో పర్సనల్ కథ అవుతుంది.
అవును.
ప్రతి ఇంట్లో ఇలాగే ఉండి ఉంటుంది కదా, ప్రతి అన్నదమ్ములు ఇలాగే ఉండి ఉంటారు కదా, ఉండకండి రా. నేను ఇప్పుడు నాకు ఆ తమ్ముళ్ళ మీద కోపం వచ్చింది, లేకపోతే నాకు వాళ్ళు సరిగ్గా లేరని ఈ తమ్ముడే వేస్ట్, ఈ అన్నదమ్ముల బంధమే వేస్ట్ అని చేయొచ్చు పాట.
హ్మ్.
జనరల్గా జనరల్గా అయితే ఎవరైనా అలాగే చేస్తారు.
అవును.
ఒక బంధం మీద వెక్స్ అయినప్పుడు దాని మీద నెగిటివ్గా చేస్తారు. నేను అలా చేయలే. నేను దాన్ని ఏదైతే నాకు మిస్ అవుతుందో అది మిస్ చేసుకోకండి అని ప్రపంచాన్ని చెప్పాలనుకున్నా.
అంటే ప్రతి పాటలో అంతే చరణ్.
అంతే అంతే పాజిటివిటీ.
ప్రతిది నెగెటివ్ చెప్పవు.
ఇప్పటికైనా మీరు చూడండి, సినిమాయేతర పాటలు ఎప్పుడు ఏదో నెగిటివ్ ఉంటేనే, లేకపోతే ఏదైనా అమ్మాయి గురించి చేసి చెప్తేనైనా, లేకపోతే ఏదో సమా సమాజం మీద ఒక ద్వేషాన్ని రెచ్చగొట్టేలాగానో, లేకపోతే ఏదో ఉద్యమం వైపు ఉసిగొల్పేలాగా ఉండే పాటలే హిట్ అవుతుంటాయి.
హ్మ్. హ్మ్.
కానీ నేను పాజిటివ్ పంతా ఎంచుకొని కూడా గెలిచా.
హ్మ్.
నన్ను అందరూ అన్నారు, నువ్వు ఇలా చేస్తే ఎలా గెలుస్తావు అంటే, ఇలాగే గెలుస్తాను నేను, మంచి విషయాలు చెప్పే గెలుస్తాను.
హ్మ్. కొత్త దారి వేసుకుంటూ వెళ్తావు.
మంచి విషయాలు చెప్పి కూడా సినిమాల్లో పెడితేనే చూడట్లేరు, సందేశాత్మక పాటలు లేచిపోతారు జనాలు. మంచి విషయాలు చెప్తే ఏదో పెద్ద హీరోలు ఇద్దరు ముగ్గురు చెప్తే తప్ప ఆవిడ చెప్తే వినరు, నువ్వు చెప్తే ఎలా వింటారని నన్ను అనేవాళ్ళందరూ.
హ్మ్. హ్మ్.
నేను చెప్తా అంతే, వింటారు, వినేలాగా చెప్తాను నేను వాళ్ళకి, వాళ్ళకి అర్థమయ్యేలా. అదేగా జనరంజకం, అదేగా కమర్షియాలిటీ.
హ్మ్.
రేపు కమర్షియల్ మ్యూజిక్ డైరెక్టర్ అవ్వాలి అంటే సినిమాకి కమర్షియల్ మ్యూజిక్ డైరెక్టర్ అంటే అర్థం ఏంటి?
ఆ!
ప్రజలకు చేరువయ్యేలాగా చెప్పడమే కమర్షియాలిటీ.
హ్మ్.
ఏదో ధన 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 మాస్ కొడితేనే కమర్షియాలిటీ, లేకపోతే ఇంకేదో కొడితేనే కమర్షియాలిటీ కాదు. సో నేను అలాగా ఆ అన్నదమ్ముల పాటను కూడా నేను అలా చెప్పాలనుకున్నాను. ఆ రోజు అది ఆ పాట రిలీజ్ అయ్యేటప్పుడు నేను దాన్ని షేర్ చేస్తూ ఒక మాట రాసిన, ఈ పాట విని ఏ ఇద్దరు అన్నదమ్ములు కలిసినా ఈ పాట నాకు బ్లాక్ బస్టర్ అయినట్టే అని. ఇద్దరు కాదు వేలల్లో కలిసి లక్షల్లో కలుస్తున్నారు అని నాకు రోజు మెసేజ్లు, యాక్సెస్ ఉన్న వాళ్ళు చెప్తారు, చెప్పలేని వాళ్ళు కూడా కలిసి నన్ను లోపల ఏదో ఈ పాట రాసినోడు ఎవడో ఆడికి దండం అని అనుకుంటుంటారు.
అలా వచ్చిన వాటిలో బాగా మనసుకి ఆ! చాలురా ఈ పాట చేశాను నేను. అంటే ఈ ఇన్‌స్పిరేషన్ కూడా ఉంటుంది కదా! ఇంక ఇట్లాంటివి ఇంకా చేయాలి అని అనిపించినయి ఏమన్నా ఇన్సిడెంట్స్ వాటితో ముడిపడి?
అవునవునవును, చాలామంది అటు పేర్లు గుర్తులేవు. ఈ మధ్య కూడా వరంగల్ ఆయన ఒక ఆఫీసర్, ఆయన దాదాపు పన్నెండు సంవత్సరాలు అవుతుంది మా తమ్ముడు నేను మాట్లాడుకోక.
హ్మ్. హ్మ్.
ఈ పాట విన్న తర్వాత వాడు నాకు షేర్ చేస్తే నా ఏడుపు వచ్చేసి నేను వెళ్ళి అతుక్కున్నాను.
హ్మ్.
మా ఇంట్లో సమస్యలన్నీ తీరిపోయి ఇంత బాగుంటుందా అన్నదమ్ములు మాట్లాడుకుంటే అన్న విషయాన్ని మాకు తెలియజేసింది నువ్వే చరణ్ అన్నాడు. ఆయన చాలా పెద్ద ఆయన.